హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా సపోటా చెట్టు తీసేసాను. ఈ డ్రమ్ములో నుంచి బయట పెట్టానండి. మట్టి తీస్తున్నాము. మా కుందేలు చూడండి, మట్టిలో ఆనందంగా ఆడుకుంటున్నాయి ఒక రేంజ్లో. ఇలా గోరింటాకు కొమ్మలన్నీ కట్ చేశాను. మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి ఈ మధ్య టెన్ డేస్ నుంచి, అందువలన కొమ్మలన్నీ బాగా వచ్చేసాయండి. సైడ్ కొమ్మలన్నీ పీకేసాను ఈరోజు. ఇలా ఈ పెద్ద కొమ్మలు రెండు ఉంచాను. సపోటా చాక్లెట్ డబ్బాలోనే ఫస్ట్ నేను స్టార్టింగ్ వేసింది, అట్లనే తెచ్చి ఇక్కడ దించేసాను. ఇలా శంకుపూల చెట్టు అండి, ఎండిపోయింది, అంతా తీసి ఉంచేసాను. ఆ తీగ మళ్ళీ ఇగురులు వేసుకొస్తుంది శంకుపూల చెట్టు. ఇది గోరింటాకు, సీతాఫలం, ఇది సీతాఫలం, ఇది వచ్చేసి నందివర్ధనం. ఇలా శంకుపూల చెట్లు చిన్న చిన్నవి ఉంటే తెచ్చేసాను. బాగా తింటాయి ఇంట్రెస్ట్గా అవి. కొమ్మలు కూడా వేసేస్తుంటాను అప్పుడప్పుడు కట్ చేసి. ఫుడ్ ఏం లేనప్పుడు శంకుపూలు అవి పెట్టేస్తానండి. కొమ్మలు ఆకులు తింటాయి.